హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ మనకి ప్రధానంగా ఈరోజు న్యూస్లో వచ్చినటువంటి అప్డేట్ సో ఏంటంటే మనకి సో జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ అనేది ప్రధానంగా రావడం జరిగింది. సో ముఖ్యంగా చూస్తే మంజూరైన పోస్టులకి ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. సో ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల ఎంపికకు సెర్చ్ కమిటీ, ఆరు గ్రూపులుగా ఉద్యోగాల విభజన. సో నిపుణుల కమిటీ ప్రతిపాదనలు త్వరలోనే ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ అనేది చేయబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తే ఏవైతే మనకి ఉద్యోగాలు ఉన్నాయో సో వాటన్నిటిని కూడా ఆరు కేటగిరీస్గా డివైడ్ చేసి ఆ జాబ్స్ అన్నిటికీ కూడా మనకి యూపీఎస్సి తరహాలోనే ప్రతిదీ కూడా మనకి ఖాళీలన్నీ మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పైలోగా ఆ సంబంధిత కార్యదర్శులు ఎవరైతే ఉంటారో ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళకి అప్డేట్ చేయడంతో పాటు సో ఏపీపీఎస్సికి సంబంధించిన ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ అంటే ఒక వెబ్ పోర్టల్ని డిజైన్ చేసి సో దాంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి, క్యారీ ఫార్వర్డ్కి సంబంధించి ఆన్ ఫీల్డ్ విధానంలో ఖాళీలు అనేటివి ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, వాటిని ఎలా ఫిల్ చేయాలి అనే దానిపైన ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఒక అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అంటే రాబోయేటటువంటి రోజుల్లో మనకి సో ఏపీపీఎస్సి నుంచి సో ప్రత్యేకంగా ప్రతి ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ అన్ని విభాగాలకు సంబంధించి అంటే ఇక్కడ మనకి టోటల్గా సిక్స్ కేటగిరీస్గా డివైడ్ చేసి వాటికి ఎగ్జామినేషన్స్ అనేటివి ఏ ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరగాలి, సో ఎలాంటి జోనర్లు జరగాలి, ఇది ప్రతిదీ కూడా దీనిపైన ఒక రిపోర్ట్ అయితే మనకు త్వరలో రాబోతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటి అంటే సో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి గతంలో కూడా మనకు చెప్పారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ కూడా మనకి కానిస్టేబుల్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి దాదాపుగా ఇరవై వేల వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి హోంమంత్రి గారు ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సో ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇక్కడ జాబ్ క్యాలెండర్ వీళ్ళు ఏదైతే ప్రణాళిక అనుకుంటున్నారో దానికి కొంతవరకు వర్కౌట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కానీ మిగతా జోనర్లు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, సో జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు మనము చదవచ్చులే. ఇప్పుడు గ్రూప్ టూ కూడా, సో గ్రూప్ టూకి సంబంధించి మెయిన్స్ ఇంకా మనకి ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది అప్డేట్ అయితే రాలేదు. అటు డివైఈఓకి సంబంధించి, సో డివైఈఓకి సంబంధించి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో డివైఓ మెయిన్స్ అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది. సో వీటన్నిటికీ కూడా మనకి ఈ యొక్క ఏపీపీఎస్సికి సంబంధించి కొత్త చైర్మన్ అపాయింట్మెంట్ అయిన తర్వాతే క్లారిటీ అనేది వస్తుంది. సో ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. సో దీని తర్వాత మనకి గ్రూప్ టూ మెయిన్స్ కానీ, డివైఓకి సంబంధించి కానీ, అండ్ ఏదైతే చాలా నోటిఫికేషన్ సంబంధించి సో జేఎల్ కావచ్చు, సో డిఎల్ సంబంధించి కానీ, ఎఫ్ఆర్ఓకి సంబంధించి కానీ, అండ్ కానిస్టేబుల్ సంబంధించిన ఈవెంట్స్ అండ్ ఎగ్జామ్స్ వాటికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది సో తెలంగాణలో ఏ విధంగా జాబ్ క్యాలెండర్ అనేది అనౌన్స్ చేశారో ఇక్కడ కూడా మనకి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సో ప్రత్యేకించి జాబ్ క్యాలెండర్ని డిసైడ్ చేసే విధంగా ఒక మంచి ప్రణాళికబద్ధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. సో ఇది కూడా చాలా మంచి న్యూస్ అనమాట చెప్పాలి అంటే. అయితే ఇక్కడ మెయిన్గా సో మనము ఈ డిఫరెంట్ కేటగిరీస్ సంబంధించి సో ఏదైనా కావచ్చు, అంటే ఇప్పుడు ప్రజెంట్ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపరేషన్ చాలామంది సరిగ్గా చేయట్లేదు. ఇప్పుడు డివైయూకి సంబంధించి కూడా చాలామంది సరిగ్గా ప్రిపరేషన్ చేయట్లేదు. అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో క్లారిటీ లేదు, సో నిదానంగా చదువుదాం. సో నెక్స్ట్ ఈ జాబ్ క్యాలెండర్ వచ్చేటప్పటికి కూడా అంటే ఇక్కడ వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే యూపీఎస్సి తరహాలో అంటున్నారు. బాగా గమనించండి, ఈ జాబ్ క్యాలెండర్లో యూపీఎస్సి తరహాలో యూపీఎస్సి తరహాలో ఎలా జరుగుతాయి ఎగ్జామ్స్, ఏ ఇయర్కి ఆ ఇయర్ వేకెన్సీకి సంబంధించి ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, సో వీటన్నిటికీ ఒక టైం టేబుల్ ప్రకారం యాజ్ పర్ డేట్స్ ఏదైతే ఇచ్చి ఉంటారో దాని ప్రకారం వెళ్ళిపోతారు యూపీఎస్సీలో. అక్కడ ఎక్కడ కూడా ఏ ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అనేది ఉండదు, ప్రిపరేషన్ టైం పెంచండి అని అడిగేదానికి ఏది ఉండదు. ఇక్కడ కూడా అదే మెథడ్ అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. సో ఇప్పుడైతే మనకి గ్రూప్ టూ కోసం మెయిన్స్ ప్రిపరేషన్కి వాయిదా ఏమని అడిగారు, సో టెట్కు వాయిదా అడిగారు, అండ్ డివైఓకి సంబంధించి గతంలో వాయిదా అడిగారు, తర్వాత ఎగ్జామ్ పెట్టారు. అంటే ఇక్కడ వన్స్ యూపీఎస్సీ మోడల్లో ఏదైనా ఒక టైం టేబుల్ ప్రకారం ఒక షెడ్యూల్ డిసైడ్ చేస్తే దాని ప్రకారమే అన్ని ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. అంటే మళ్ళీ మనకి టైం పెంచండి, సో లేదా మళ్ళీ మనకి కొద్ది రోజులు గడువు ఇవ్వండి, ఇలాంటివి అడిగేదానికి అవకాశం ఉండదు. ఎవరైతే సిన్సియర్గా బాగా ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇలాంటి జోనర్లో ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేసినప్పుడు వాళ్ళందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్తో వాళ్ళు ముందుకు వెళ్ళేదానికి, సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, వాయిదాలు లేకుండా. సో జాబ్ క్యాలెండర్ అనేది ఒక మంచి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్లాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ముందుకెళ్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా దీనిని గమనించి మీ యొక్క ప్రిపరేషన్స్, మీరు డిఫరెంట్ కేటగిరీస్ ఉంటుంది, సో టీచింగ్ సర్వీస్ సంబంధించి కానీ, స్టేట్ జనరల్ సంబంధించి కానీ, అండ్ రిమైనింగ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాటిపైన కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో రాబోయేటటువంటి రోజుల్లో వరుసగా నోటిఫికేషన్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. కొంత టైం తీసుకున్నా సరే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేల్కోవడం వేరు, రాకముందు నుంచే ఒక ప్రణాళికబద్ధంగా ఎవరైతే ముందుకెళ్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే అల్టిమేట్గా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఎందుకంటే ఇక్కడ మనకి ఒక లక్ష్యం కోసం మనము ఫైట్ చేసేటప్పుడు దానికోసం ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళిక ఉండాలి. సో లాంగ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉండాలి, ఒక మంచి ప్రాక్టీస్ కూడా ఖచ్చితంగా ఉండాలి, అది ప్రతి సబ్జెక్టుకు సంబంధించి. సో దానికి సంబంధించి కొంతవరకు మీరు కూడా సో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఖచ్చితంగా చదవండి అందరూ కూడా. అది మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఈ యొక్క job calendar plan of action అనేది ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా మీరు ప్రిపరేషన్ పైన అవగాహన తెచ్చుకొని సో నీట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు ఇందులో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేదానికి అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండే ఇంపార్టెంట్ అప్డేట్. అండ్ నెక్స్ట్ మన కరెంట్ అఫైర్స్ సంబంధించి చూసినట్లయితే సో జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది కొంచెం జాగ్రత్తగా మీరు ప్రిపరేషన్ చేయాలి. అయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా సరే మనకి కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. సో కరెంట్ అఫైర్స్లో మనం కాన్సెప్ట్ అంతా చదివిన తర్వాత సో ఏదైతే మనం కాన్సెప్ట్ ప్రిపేర్ అవుతామో కరెంట్ ఇష్యూస్లో దానికి సంబంధించి క్వశ్చన్స్ అనేటివి ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది కాన్సెప్ట్ చదివి ఉంటారు కరెంట్ అఫైర్స్లో, బట్ క్వశ్చన్ అనేది ఎగ్జామ్లో ఏ విధంగా ఇస్తున్నారు అంటే ఎలాంటి కాన్సెప్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది ఏంటి అనేది చాలామందికి ఐడియా ఉండదు. సో అలాంటి ఏరియాస్లో ఎక్కువ మంది కరెంట్ అఫైర్స్ దగ్గర మార్క్స్ ఎక్కువగా పోయేదానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అయితే మన మ్యాగజైన్లో సో మిగతా వాళ్ళకి మనకు చాలా భిన్నంగా ఉండేది ఏంటి అంటే ఇది ఫస్ట్ టైం, ఇది మనం ఫస్ట్ టైం Vj studies తరఫున సో రేపటి నుంచి ఈ మ్యాగజైన్ అనేది అందుబాటులో ఉంటుంది మీకు. సో డౌన్లోడ్ చేసుకోవచ్చు మన యొక్క యాప్లో పూర్తిగా. సో యాప్లోనే ఈ యొక్క మ్యాగజైన్ అప్డేట్ చేయడం జరిగింది. ఇందులో మనకి సో జాతీయ అంతర్జాతీయ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు, కరెంట్ పాలిటీని బేస్ చేసుకుని ఉండే ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన అండ్ కరెంట్ ఎకానమీకి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, రీసెంట్గా మనకు వచ్చినటువంటి బడ్జెట్కి సంబంధించిన అంశాలకు సంబంధించి, నెక్స్ట్ ప్రాంతీయ అంశాలు and Olympics twenty twenty four అవార్డులు, పుస్తకాలకు సంబంధించి పూర్తిగా మనం ప్రతి జోనరు ఏదైతే కరెంట్ అఫైర్స్లో కవర్ అవుతూ ఉంటాయో, వర్ధమాన అంశాలలో ఏవైతే కనిపిస్తూ ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకొని మనం ఫస్ట్ టైం మ్యాగజైన్కి సంబంధించి ఒక బిట్ బ్యాంక్ జోనర్లో కరెంట్ అఫైర్స్ ప్రశ్నల నిధిని తీసుకురావడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా కరెంట్ ఓరియంటేషన్ సంబంధించి ముఖ్యంగా సింగిల్ లైనర్ కరెంట్ ఇష్యూస్ని బేస్ చేసుకుని వాటిపైన ఇక్కడ బిట్ బ్యాంక్ జోనర్లు ఇవ్వడం జరిగింది. అండ్ బుల్లెట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, పర్టికులర్ హైలైటెడ్ కాన్సెప్ట్స్ ఏవైతే కనిపిస్తూ ఉంటాయో ఆ పర్టికులర్ టైంలో వాటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనం చూసినట్లయితే మన కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ అనేటటువంటిది మన యొక్క Vj studies యాప్లో ఉంటుంది. సో పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకొని అద్భుతంగా చదువుకోవచ్చు ఓపిక్గా కూడా. ఇక్కడ మనం చూస్తే మన మ్యాగజైన్లో ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి ఓపిక్గా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ నేను మీకు పూర్తిగా కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇక్కడ ఏదైతే ఇచ్చున్నామో ప్రస్తుతం ఎడిషన్ ఫస్ట్ ఎడిషన్ కాబట్టి ఇది మనకి ఇక్కడ ప్రతిదీ కూడా కరెంట్ అఫైర్స్ సంబంధించి బిట్ బ్యాంక్ జోనర్లో వీటిని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, first August one to fifteen వరకు వచ్చే అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అనేటివి డిజైన్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్లో మనకి ఏ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుందో వాటి ఆధారంగానే వీటిపైన క్వశ్చన్స్ అయితే డిసైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా చాలా నీట్గా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఎడిషన్లో కూడా రిమైనింగ్ కంటిన్యూషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి కాన్సెప్ట్కి సంబంధించి ఏదైతే మనకి ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయో ఆ ఇంపార్టెంట్ ఏరియాస్లో ఎగ్జామ్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే సో ఎలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది అనేటటువంటి అంశాలలోనే ఆలోచిస్తూ హండ్రెడ్ పర్సెంట్ అద్భుతమైనటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దీన్ని డిసైడ్ చేయడం జరిగింది. అద్భుతంగా ఉంటుంది. ఇందులో ప్రతి క్వశ్చన్స్, ప్రతి కాన్సెప్ట్ కూడా ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగే విధంగా ఉండే అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎక్కువగా ఫోకస్ చేశాము. అండ్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎక్కడ కూడా ఏది వదలకుండా ప్రతిదీ కవర్ చేయడం జరిగింది ఇందులో. అండ్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఫస్ట్ నుంచి స్టిల్ అప్ టు ఉండేటటువంటి డేట్ వరకు ఇచ్చిన డేటా ప్రకారం ఇందులో మళ్ళీ మీకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సపరేట్ బిట్స్ని ఇక్కడ ఇందులో యాడ్ చేయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సపరేట్గా ఇచ్చాము. అండ్ దాంతోపాటుగా కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో సో వాటిపైన కూడా కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని వచ్చేటటువంటి అంశాలు ఏవైతే కనిపిస్తూ ఉంటాయో సో వాటిపైన కూడా ఇలా సపరేట్గా సో సపరేట్ జోనర్లో బిట్స్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా కరెంట్ అఫైర్స్లో ప్రజెంట్ మనకు వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటి ఆధారంగా నెక్స్ట్ ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని సెకండ్ ఎడిషన్ జోనర్లు అంటే ఇక్కడే మనకి టూ పార్ట్స్గా డివైడ్ చేస్తూ level one, level two, level three జోనర్లో ఇట్లా క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ దాంతోపాటుగా మనం ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ మెయిన్గా మనకి ఒలింపిక్స్కి సంబంధించి ఇవంతా మీకు లాస్ట్లో దీనికి సంబంధించి ప్రాక్టీస్ సంబంధించి కీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు కీ కూడా ఇక్కడే ఉంటుంది. లాస్ట్లో మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ కీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా మనం చూస్తే జూలైలో ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయి, ఎందుకంటే మనం ఆగస్ట్లోనే రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యి ఉన్నాం కాబట్టి ఫస్ట్ టైము, సో అందుకని జూలైలో ఉండే అంశాలను కూడా నేను ఇందులో మీకు యాడ్ చేయడం జరిగింది. సో జూలైలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అడిషనల్గా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వాటికి కూడా క్వశ్చన్స్ అండ్ కీ అనేది కూడా సపరేట్గా అప్డేట్ చేయడం జరిగింది. దేనికి దానికి సపరేట్గానే కీ అయితే అప్డేట్ చేస్తాము. నెక్స్ట్ దాంతో పాటుగా సో మెయిన్గా ఇక్కడ చూడండి, సో చాలా వరకు కూడా ప్రతిదీ ఎగ్జామ్లో కీ అనేది లాస్ట్లో మీకు ఈ విధంగా ఇచ్చాము. And most important important concept Paris Olympics twenty twenty four. So Paris Olympics సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అంటే ఈవెంట్స్ అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు జరిగిన అంశాలు ఏవైతే ఉన్నాయో చాలా చాలా ఇంపార్టెంట్ డేటా అనేది సింగిల్ లైనర్ కాన్సెప్ట్ కింద బుల్లెట్ పాయింట్స్లో వీటిని అప్డేట్ చేయడం జరిగింది. So Paris Olympics twenty twenty four bullet points, ఈ పాయింట్స్ దాటి ఏ ఎగ్జామ్ అయినా సరే ఖచ్చితంగా క్వశ్చన్ అడిగేదానికి ఎక్కడ కూడా ఆస్కారం ఉండే ఉండని విధంగా దీన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. సో మైక్రో లెవెల్ కాన్సెప్ట్ నుంచి కొంత హైలైటెడ్ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా క్లోజ్గానే దీనిపైన డిజైన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ దీంతో పాటు ఇక్కడ మీకు చూస్తే ఈ యొక్క అంశాలకు సంబంధించింది ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తాము. అండ్ ఇక్కడ చూస్తే మనం ప్రతిదీ కూడా సో ప్రతిదీ కూడా ఒలింపిక్స్ సంబంధించి ఇంపార్టెంట్ కాబట్టి సో ఈ మ్యాగజైన్లో ఈ ఎడిషన్లో దీన్ని కంప్లీట్ చేస్తాం. అంటే ఏ ఎడిషన్కి ఆ ఎడిషన్లో హైలైటెడ్ కాన్సెప్ట్స్ ఏమున్నాయి, సో బెస్ట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇట్లా సపరేట్ చేసుకుంటూ వాటిని ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇందులో కూడా చాలా వరకు డేటా అప్డేట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ Single liner current affairs quick revision. So ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తే రీసెంట్గా వచ్చిన అంశాలు ఏవైతే ఉంటాయో సో వాటిపైన సింగిల్ లైనర్ జోనర్లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని ఫ్రేమ్ చేయడం జరిగిందనమాట. సో క్విక్ రివిజన్ చేయడం కోసము ఎక్కువ కాన్సెప్ట్ అంతా చదవకుండా కొంతవరకు ఎగ్జామ్లో మనకి ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్ పైన క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుందో అలాంటి అంశాలపైన ఇక్కడ సింగిల్ లైనర్ కాన్సెప్ట్ మీద క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి మ్యాగజైన్ అనేది పూర్తిగా మీకు ఫస్ట్ ఎడిషన్ అనేది అందుబాటులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఈ యొక్క మ్యాగజైన్ అనేది మీకు రేపటి నుంచి కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా చక్కని అవకాశం. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్లో ఎలాంటి క్వశ్చన్స్ని హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది ఏంటి అనేది ప్రతిదీ కూడా ఇచ్చాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్గా ఇచ్చాము, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. సో ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి కాన్సెప్ట్ ప్రతి కాన్సెప్ట్ అది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, కరెంట్ పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా మనకి నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూస్లో ఏవైతే కనిపిస్తూ ఉంటాయో అవి, అండ్ ప్రముఖంగా మనకి అవార్డ్స్కి సంబంధించి కానీ లేదా వివిధ రంగాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇందులో పొందుపరుస్తూ దీన్ని రూపొందించడం జరిగింది. ఇది మన ఫస్ట్ ఎడిషన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్. సో ఇందులో మనకి ఆల్మోస్ట్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ బుల్లెట్ జోనర్లో క్వశ్చన్స్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి క్వశ్చన్లు ఇచ్చే విధంగానే నేను దీన్ని డిసైడ్ చేయడం జరిగింది. సో అంత నీట్గా చాలా జాగ్రత్తగా దీన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ఇండెక్స్ సో ఇక్కడ మనకి ఇచ్చేసాము, ఇందులో ఏమేమి కవర్ చేస్తున్నాము ఈ ఎడిషన్లో అనేది. నెక్స్ట్ ఎడిషన్లో ఏముంటుంది అనేది అక్కడ మళ్ళీ మనం ఇలా నీట్గా ప్రతిదీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మన యొక్క Vj studies యాప్లో మాత్రమే ఈ యొక్క మ్యాగజైన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. సో ఇది కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆ పీడిఎఫ్ మీరు ప్రింట్ తీసుకోవచ్చు. అదేవిధంగా నీట్గా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించుకోవచ్చు. కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎక్కడైతే ఇబ్బందిగా ఫీల్ అవుతారో కాన్సెప్ట్ అనేది అందరూ చదువుతారు, బట్ కాన్సెప్ట్తో పాటు సో కరెంట్ ఇష్యూస్ని బేస్ చేసుకుని ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చినా మనం చేయగలమా లేదా అనే కోణంలోనే దీని ప్రతిదీ కూడా డిసైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది ఈరోజు మనకి కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ సంబంధించి సో ఫస్ట్ టైం మనం ఇది రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక మీదట ఇలాంటి కాన్సెప్ట్కి సంబంధించి and science and technology separate concepts అనేది గ్రూప్ టూ మెయిన్స్ కోసము సపరేట్గా చేస్తూ ఉన్నాము. సో అది కూడా నెక్స్ట్ మనకి డేట్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మెయిన్స్కి అప్పుడు రిలీజ్ చేస్తాం అది కూడా. అండ్ ఎకానమీకి సంబంధించి సపరేట్గా దాన్ని కూడా బిట్ బ్యాంక్ అనేది సపరేట్గా చేస్తూ ఉన్నాము. ఇటు ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ అనేది యాజ్ యూజువల్గా అప్డేట్ అవుతూనే ఉంటుంది ఇంకా. సో అది బిట్ బ్యాంక్ రూపంలోనే వస్తుంది అనమాట, ఖచ్చితంగా బిట్ బ్యాంక్ జోనర్లోనే ఉంటుంది. కొన్ని కొన్ని హైలైటెడ్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో, ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ ఇన్ఫర్మేషన్తో పాటు బ్యాక్ సైడ్ కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. బట్ ఇది మనకి మెయిన్గా మనం తీసుకున్నది ఏంటి అంటే కరెంట్ అఫైర్స్లో క్వశ్చనింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో కంప్లీట్గా ఇది బిట్ బ్యాంక్ జోనర్లోనే డిజైన్ చేయాలని చెప్పి సో ఈ విధంగా మనము రూపొందిస్తూ ఉన్నాము. సో దీనికి మీ అందరి యొక్క సపోర్ట్ కూడా మనకి చాలా అవసరం. సో మన యొక్క Vj studies యాప్లో <clears throat> daily current affairs సంబంధించి మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాము. వీడియో డిస్క్రిప్షన్ కింద ఇచ్చిన వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ ఏదైతే ఉంటుందో అందులో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా, ఏపీ అయినా తెలంగాణ అయినా, ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మన క్వశ్చన్స్ మనం ఇచ్చిన కాన్సెప్ట్ను బేస్ చేసుకొని ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా క్వశ్చన్ లేకుండా ఎక్కడ కూడా ఉండని విధంగా దీన్ని అంత పకడ్బందీగా రూపొందించడం జరుగుతూ ఉంది. సో దీనికి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ మీరు మ్యాగజైన్లో ఇచ్చిన క్వశ్చన్స్ని మీరు చదివిన తర్వాత సో మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది మన యొక్క వాట్సాప్ నెంబర్కి ఖచ్చితంగా తెలియజేయండి. సో అది మరికొంతవరకు ఏమవుతుందంటే ఇంకొంచెం బెటర్గా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. అది మీ నుంచి ఇది చదివిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ కూడా ఖచ్చితంగా అప్డేట్ చేయండి. Okay, so thank you so much. And video నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.